M NEWS కి స్వాగతం. అనపర్తి నియోజకవర్గం రంగంపేట మండలం పెదరాయవరం, రంగంపేట, ముకుందవరం R&B రోడ్డు, అలాగే రంగంపేట సింగంపల్లి R&B రోడ్డు అభివృద్ధి పనులను ప్రారంభించిన అనపర్తి MLA నల్లమిల్లి రామకృష్ణారెడ్డి. రంగంపేట మండలం రంగంపేట గ్రామంలో అధ్వాన్నంగా తయారైన పెదరాయవరం రంగంపేట ముకుందవరం R&B రోడ్డు, రంగంపేట సింగంపల్లి R&B రోడ్డు అధ్వాన్నంగా మారాయి. దీంతో రోడ్డు పనులకు ఆరు కోట్ల యాభై లక్షల రూపాయలతో అభివృద్ధి పనులను కొబ్బరికాయలు కొట్టి ప్రారంభించిన అనపర్తి MLA నల్లమిల్లి రామకృష్ణారెడ్డి రోడ్డు పనులు త్వరగా చేపట్టాలని R&B అధికారులను ఆదేశించిన MLA నల్లమిల్లి రామకృష్ణారెడ్డి.
నమస్కారం. నుంచి దొంతమూరు, రంగంపేట నుంచి సింగంపల్లి రెండు ప్రధానమైన రహదారులు రంగంపేట మండలంలో. దీనికి మరి గత ప్రభుత్వ హయాంలోనే నిధులు మంజూరు కావడం జరిగింది. కానీ ఇక్కడున్న నాయకుల అసమర్థత వల్ల, చేతగానితనం వల్ల ఆ నిధులు వినియోగంలోకి తీసుకురాల. మరి నేను శాసనసభ్యుడిగా ధృవీకరణ పత్రం అందుకున్న తర్వాత మొట్టమొదటిగా R&B అధికారులతోనే సమీక్ష నిర్వహించడం, ఏవేవి అందుబాటులో ఉన్న నిధులు, ఏ విధంగా ఏ ఏ రోడ్లు అత్యంత అధ్వానంగా ఉన్నాయి. ఎందుకంటే ఎన్నికల ముందు నేను ఈ రంగంపేట రంగంపేట సింగంపల్లి అభివృద్ధి చేస్తాను, రోడ్డును అభివృద్ధి చేస్తానని స్పష్టంగా హామీ ఇవ్వడం జరిగింది. దానికోసం చూస్తే ఇది శాంక్షన్ కావడం, ఏజెన్సీ ఫిక్స్ కావడం, మరి గత ప్రభుత్వంలో ఉన్న చిక్కుముడులు, ఆర్థికంగా కాంట్రాక్టర్లకి పెద్ద ఎత్తున బిల్స్ పెండింగ్ ఉండిపోవడంతో కాంట్రాక్టర్ల ముందుకు రాకపోవడం, అప్పుడున్న చేతగాని నాయకులు కనీసం వాళ్ళకు ఒక భరోసా ఇచ్చి ముందుకు తీసుకెళ్ళలేకపోవడం, ఈ నేపథ్యంలో ఏదైతే అగ్రిమెంట్ వాళ్ళు ఎంటర్ అయ్యారో అగ్రిమెంట్ పీరియడ్ కూడా కంప్లీట్ అయిపోయింది. ఆ దిశలో మరలా నేను ఇంజనీరింగ్ చీఫ్ దగ్గర మాట్లాడి ఈఓటీ అంటే ఎక్స్టెన్షన్ ఆఫ్ టైం, అగ్రిమెంట్ పీరియడ్కి ఎక్స్టెన్షన్ ఆఫ్ టైం ఇప్పించి ఈ వర్క్కి అయిన తర్వాత పేమెంట్లు ఇప్పించే బాధ్యత నాది అని పర్సనల్ బాధ్యత తీసుకుని అటు R&B మంత్రి గారితో కూడా మాట్లాడి నేను స్పష్టంగా వాళ్ళకి హామీ ఇచ్చి పని మొదలు పెట్టడం జరుగుతుంది. ఎందువల్ల అంటే ఇది చాలా ముఖ్యమైన రహదారి, దారుణంగా ఉంది పరిస్థితి. ఇక్కడ గ్రామస్తులందరూ సీసీ రోడ్లు కానీ డ్రైన్లు కానీ కావాలని కోరుకుంటున్నా ముందు ఆకలి కొన్న మనిషికి ఎంతో కొంత అన్నం పెడితే చాలు, తర్వాత షడ్రసోపేతంగా మరలా పెట్టవచ్చు అనే ఆలోచనతో ముందుగా ఈ వర్క్ మొదలు పెట్టడం జరుగుతుంది. మరి ఏదైతే పెదరాయవరం నుంచి మొదలుపెట్టి సుమారుగా ముకుందవరం దాటే వరకు ఈ రోడ్డు జరుగుతుంది, దాదాపు మూడున్నర కోట్ల రూపాయలు అది. అదేవిధంగా రంగంపేట నుంచి సింగంపల్లి వరకు మూడు కోట్లు, రెండు కలిసి ఆరున్నర కోట్లు ఈ వరకు ఈరోజు మొదలు పెట్టడం జరిగింది. రెండు రోజుల్లో దీన్ని మొదలు పెడతారు. అదేవిధంగా గత చిరకాలంగా ఇక్కడ శివాలయం గురించి, రంగంపేట శివాలయం గురించి ఇక్కడ గ్రామస్తులు కోరడం జరుగుతోంది, శివాలయాన్ని అభివృద్ధి చేయాలని. గత ఐదు సంవత్సరాల్లో కూడా ఇక్కడ గ్రామస్తులు అప్పటి ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్తే నిధులు లేవని చెప్పడం జరిగిందనేది నా దృష్టికి ఒక నాలుగైదు మాసాల క్రితం తీసుకొచ్చారు. అందుకోసం మన దేవాదాయ శాఖ అధికారులు కానీ దేవాదాయ శాఖ మంత్రి గారిని కలిసినప్పుడు ఇక్కడ నియోజకవర్గంలో కొన్ని ఆలయాలు అభివృద్ధి చేయాలనేది వారి ముందు పెట్టడం జరిగింది. రేపు శుక్రవారం.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.